ఇవి నేను తిరిగిన తర్వాత అందరు అధికారులతో అందరూ మాట్లాడడం, అందరు ఫోటోలు కూడా పెట్టాం, మళ్ళీ పెడతాం పెడతాం ఏ టైంకి ఎప్పుడు ఎవరితో మాట్లాడారు. ఆ విధంగా పనులు అవుతున్నాయి. ఇది ఇప్పుడు ఆల్రెడీ పనులు స్టార్ట్ అయిపోయాయి. నాకు తెలిసిన మట్టుకి నెల రోజుల్లోనే, నెల రెండు నెలల్లోనే మీ ఇల్లు మీకు చేతికి వస్తుంది. ఒకవేళ రాకపోతే ఇంట్లో దించే బాధ్యత నాది, ఇంట్లో దించే బాధ్యత నాది. అవినీతి అంతా కూడా బయట బయట పెడతారు. బయటపడి ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత
అందుగురించి ప్రతి ఒక్కటి మేము చేస్తున్నాం మేము చేస్తున్నాం అని బొట్టట్టమండి. మేము చేసుకెళ్ళిపోతున్నాం. ఎవరికి ఏది లెటర్ పూర్వకంగా ఇవ్వాలో అన్నీ సార్ చేసుకెళ్తున్నారు. ఈ నెల ఆఖరి నుంచి రిపేర్లు కూడా చేయబోతున్నారు. అలాగే ఎలక్ట్రికల్ రెండు రోజులు బట్టి ముందు మొదలెట్టారు. మనం రెండు వారాలు బట్టి తిరుగుతుంటే ఎంత కదలికి వచ్చిందో ఒక్కసారి గమనించి మీరందరూ ఈ సహాయ సహకారాలు అందరూ అందిస్తారని మరీ మరీ కోరుతున్నాం. మనము రేపు ఎట్టి పరిస్థితుల్లో ఈ నెల ఆఖరి కానీ వచ్చే నెల ఆఖరి లోపల మన ఇంట్లో మనం దింపుతాం, దిగుతాం, దిగి తీరుతాం. అది నా లక్ష్యం.
టిడ్కో లబ్ధిదారులందరికీ న్యాయం చేయాలి. ఈసీడీలో జరుగుతున్న అన్యాయానికి దర్యాప్తు చేయాలి. ఈసీడీలో జరుగుతున్న మోసాలను వెంటనే దర్యాప్తు చేయాలి. ఈసీడీలో జరుగుతున్నటువంటి మోసాలకు వెంటనే దర్యాప్తు చేయాలి. లబ్ధిదారులందరికీ న్యాయం చేయాలి. ఈసీడీలో జరుగుతున్న మోసాలు అరికట్టాలి.
అరికట్టాలి,
ఈసీడీలో జరుగుతున్న మోసాలను అరికట్టాలి.
అరికట్టాలి, అరికట్టాలి,
ఈసీడీపై వెంటనే ఎంక్వైరీ వేయాలి.
వేయాలి,
ఈసీడీపై వెంటనే ఎంక్వైరీ వేయాలి.
వేయాలి, వేయాలి,
మా హక్కులను మాకు సాధించాలి.
సాధించాలి, సాధించాలి. టిడ్కో ఇల్లు వెంటనే హ్యాండ్ ఓవర్ చేయాలి, చేయాలి.
కసిరెడ్డి సత్యనారాయణ, నేను CPI కమ్యూనిస్ట్ పార్టీ ఈ నియోజకవర్గం సెక్రటరీని. ఈ టిడ్కో ఇల్లు సంబంధించినటువంటిది దాదాపు ఎనిమిది సంవత్సరాలు కావస్తూ ఉంది. వీళ్ళ పేరు మీద వీళ్ళందరూ కూడా డీడీలు కట్టమంటే ఒక్కొక్కరు ఇరవై ఐదు వేలు, యాభై వేలు, లక్ష రూపాయల వరకు డీడీలు కట్టి ఉన్నారు. లక్ష రూపాయలు కట్టిన వాళ్ళందరికీ తిరిగి యాభై వేలు ఇస్తానని చెప్పారు. యాభై వేలు ఇవ్వలేదు. ఇవ్వలేదు కదా, ఆ రిజిస్ట్రేషన్ సేల్ డీడీలు కూడా దాదాపు చాలామందికి ఇవ్వలేదు ఈ మధ్యకాలంలో. మేము ఈ పోరాటం చేసిన తర్వాత ఇప్పుడిప్పుడే సేల్ డీడీలు బ్యాంకుల నుంచి రిలీజ్ చేసి అందిస్తున్నారు. అంటే ఎనిమిది సంవత్సరాలు సేల్ డీడీలు అనకాల మటుకు అందుకు అందడానికి మేము పోయి అడిగితే కానీ సేల్ డీడీలు రిలీజ్ చేసేటువంటి పరిస్థితి ఈసీడీ ఆఫీసులో జరుగుతూ ఉంది. ఇది ఇది ఒక భాగం అయితే, రెండో భాగం ఏంటంటే సేల్ డీడీలు వాళ్ళ హక్కుదారులు అవునా కదా తెలుసుకోవడానికి వీళ్ళు రోజు ప్రతిరోజు ఈసీడీ ఆఫీస్ చుట్టూ తిరుగుతాయి. ఈ రోజు వరకు కూడా లబ్ధిదారులు తన హక్కును తనకు తనకి డాక్యుమెంట్లు తనకి ఇవ్వమంటే ఇప్పుడు వరకు ఇవ్వలేదు. మూడు వందల చతురపు గజాలు ఉన్నటువంటి వారికి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక్క సేల్ డీడీ కూడా ఇప్పుడు కూడా ఇవ్వలేదు. ఇప్పుడు ఇచ్చేదాకా ఇచ్చింది ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్. ఈ ఫిఫ్టీ పర్సెంట్ ఎవరంటే మూడు వందల అరవై ఐదు చదరపు గజాలు ఉన్న వాళ్ళు, నాలుగు వందల ముప్పై ఐదు గజాలు ఉన్న వాళ్ళే. మూడు వందల చదరపు గజాలు ఉన్న నరి నిరుపేదలకి వివక్ష చూపిస్తూ వాళ్ళకి ఈ రోజు వరకు కూడా చేతిలోనూ మీకు ఈ డాక్యుమెంట్ మీదే పలానా ఇల్లు అలాట్మెంట్ అయ్యిందని చెప్పేసి ఈ రోజు వరకు మున్సిపాలిటీ వారు చెప్పలేదు. అలాగే ఈసీడీలో వారు చెప్పలేదు. దీనికి చెప్పలేదు కదా, దొంగ పట్టాలు తయారవుతున్నాయి. ఎవరిస్తున్నారు ఈ డాక్యుమెంట్స్? బినామీ డాక్యుమెంట్స్ ఎక్కడ తయారవుతున్నాయి, ఎవరిస్తారు? రెండు వేల పంతొమ్మిదిలోనే అందరికీ లబ్ధిదారులందరూ కూడా వాళ్ళ చేతికి లబ్ధిదారుడు ఫలానా అని చెప్పేసి ఐడెంటిఫికేషన్ ఇచ్చి వాళ్ళకి ఒప్పంద పత్రం ఇచ్చిన తర్వాత, ఒప్పంద పత్రం అయిన తర్వాత రెండు వేల ఇరవై మూడులో సేల్ డీడీలు అయిన తర్వాత ఇప్పుడు కొత్తగా ఒప్పంద పత్రం ఎవరికి ఇస్తున్నారు? ఇచ్చే ముందు వాళ్ళకి నోటీస్ ఇచ్చారా? నో నోటీస్ ఇచ్చారా? నోటీస్ ఇవ్వకుండా మీరు ఎలా మారుస్తారు? ఒక పక్కన అసెంబ్లీలోనూ గొడవ అవుతుంది. అసెంబ్లీలో చెప్తున్నారు ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో ఎవరైతే లెక్కీ డ్రా డ్రాలో వచ్చిందో వాళ్ళందరూ కూడా లబ్ధిదారులే, వాళ్ళందరికీ కూడా మళ్ళీ అందిస్తామని చెప్తున్నారు. ఒక పక్క నుంచి ఇక్కడ ఏం చెప్తున్నారు, మీకు ఎవరు రావు, మీకు చెల్లవు, మీకు మీరు తిరగండి అని ఇక్కడ గాజువాకలోని ఈసీడీ ఆఫీసులు చెప్తున్నారు. మాకు ప్రధానంగా మా మా అంచనా ప్రకారంగా ఇక్కడ ఈసీడీ ఆఫీసులోనే జరగవలసినటువంటి తతంగాలన్నీ జరుగుతున్నాయి. దాని మీద దర్యాప్తు జరగాలి, లబ్ధిదారుడికి న్యాయం చేయమని మేము కోరుతున్నాం. ఈ ఒక ఎమ్మెల్యే గారికి ఇలువ పోతే ఈ పెద్ద ఆవిడ వయసులో ఇంత పెద్ద ఆవిడ తిరుగుతూ ఉంటే ఎమ్మెల్యే గారు ఈవిడి సంతకం పెట్టి ఈవిడి వయసును చూసి సంతకం పెట్టిస్తే ఈవిడికి ఒక్క మాట కూడా ఈ మున్సిపల్ ఆఫీస్ చెప్తుంటే అన్నం తింటున్నారు, గడ్డి తింటున్నారు. ఇటు ఇది దౌర్భాగ్యులా, ఇంత దౌర్భాగ్యమా?
ఇవాళ బాగా మీరు దొరికారు మాకు.
ఇంత పెద్ద ఆవిడిని ఇంత వయసుని దృష్టిలో పెట్టుకొని ఆ వయసు వచ్చిన పిల్లల్ని ఎమ్మెల్యే గారు పాపం ఈ పెద్ద ఆవిడ తిరగకూడదని ఒక సంతకం పెట్టించారండి.
అవును,
ఆ సంతకానికి విలువ లేదండి. మమ్మ నీది వస్తుందో రాదో, లేకపోతే నీ డాక్యుమెంట్ కొరకు అమ్మేసుకున్నామమ్మా, మేము మేము అందరూ దొంగలు కొంతమంది ఉన్నాం ఇక్కడ, మేము అమ్మేసుకుంటున్నాం అని చెప్పేసి ఆ మాట నేను చెప్పాలి కదా.
అది చెప్పాలి కదా.
ఏమీ చెప్పకుండా ఆవిడ్ని తిప్పడం అనేటువంటిది మంచి పద్ధతి కాదు. రేపు రమ్మంటున్నాను ఏమని, రేపు వచ్చిన తర్వాత రేపు వచ్చిన తర్వాత ఇది కూడా ఏ టూ ఉంది, ఏ టూలో ఇది కానీ ఎవరికైనా బదిలీ చేసి మున్సిపాలిటీలు కానీ దొంగ పట్టాలు ఇచ్చుంటే, దీని మీద కానీ ఎవరైనా చేసుంటే దీని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోమని కలెక్టర్ గారు రాస్తాను.
ఎప్పుడు ఆఫీస్కి వెళ్తారు? రేపు ఎన్ని గంటలకు రావాలండి?
ఇందాకమ్మా కలెక్టర్ గారు రాస్తాను, ఈవిని ఇంట్లో దించే బాధ్యత నాది.
అదే.
మాట్లాడితే వాళ్ళు ఏమంటున్నారంటే మార్చి వరకు మనకి ఏంటంటే బడ్జెట్ క్లోజ్ అయిపోయింది. గత ప్రభుత్వంలోనే అవనివ్వండి, దాని టిడ్కోకంటూ బడ్జెట్ ఏం పెట్టలేదు. ఇప్పుడు ఈ బడ్జెట్లో పెడతారు. పెట్టిన తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా డెవలప్ చేస్తారు. చేసి దాని మీద మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. అంతవరకు కూడా మీ ప్రాబ్లం ఉంది
ఇప్పుడు ఈ విషయం అది కాదండి, మేము వచ్చిన విషయం ఏంటంటే ఇది రెండు వేల పద్దెనిమిది పద్దెనిమిదిలో వీళ్ళందరికీ ఒప్పందం పత్రం ఇచ్చారు, ఇక్కడ ద్వారా ఒప్పందం పత్రం ఇచ్చారు.
సార్. సార్ అవును
రెండు వేల ఇరవై మూడులో వీళ్ళందరికీ రిజిస్ట్రేషన్ చేశారు.
అవును చేశారు.
వీళ్ళందరికీ ఇన్ని ఇప్పుడు దాదాపు నాలుగు సంవత్సరాలు అవుతున్న సేల్ డీడీ మీ మన దగ్గర పెట్టుకున్నారు.
రత్నం గారు చూడండి.
వీళ్ళందరికీ సేల్ డీడీలు జెరాక్స్ కాపీ ఇవ్వమని చెప్పేసి నేను మన కలెక్టర్ గారికి లెటర్ పెట్టాను. మీ పీడీ గారు కూడా, ప్రాజెక్ట్ డైరెక్టర్ కూడా మా దగ్గర ఉండ ఉండకూడదండి, మీ చేతిలో ఉండాలండి. ఈ రోజులో స్టేషన్లో అరెస్ట్ చేసిన ఎఫ్ఐఆర్ కాపీ చేతికి ముద్దాయికి ఇస్తారు. ఈ లబ్ధిదారుడు లబ్ధిదారుడు చేతిలో లబ్ధిదారుడు లబ్ధిదారుడు ఇక్కడ లబ్ధిదారుడు తనకి ఇల్లు ఉందో లేదో ఆందోళన చెందుతున్నాడు.
ఇస్తారండి నిర్ణయం కాదు. రేపు కూర్చోండి. అవునండి,
ఎందుకంటే దీని ముందు మన దగ్గరే బినామీలు చాలామంది ఒకరికి ఇస్తే థర్టీ పర్సెంట్ అందులో దూరుతూ ఉండిపోయి కదలకంట వాళ్ళు ఆక్యుపై చేశారు మన దగ్గర నుంచి చాలా
మన దగ్గర ఎక్కడ ఉన్నాయండి? అన్నీ ఇచ్చేసాం కదా పార్టీకి.
లేదు, ఇవ్వలేదు.
అంటే ఈ రిజిస్ట్రేషన్ అయ్యాక బ్యాంకులకి ఇచ్చేస్తారు. అప్పుడు ఏంటంటే వీళ్ళు బ్యాంక్ వైజ్ ఒక ఇన్ఛార్జెస్ ఉంటారు కదా సార్, వాళ్ళ కాపీ జిరాక్స్ కూడా వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయలేదు.
అవునండి, అలా కాదు, మనం ఏం చేస్తామంటే మనం ఏం చేస్తామంటే రిజిస్ట్రేషన్ అయిపోతుందండి.
అదే కదా సార్.
రిజిస్ట్రేషన్ అయిపోయిన వెంటనే వాళ్ళ డాక్యుమెంట్లు ఏమైనా ఉన్నాయి అంటే నేను అది లిస్ట్ నాకు ఇవ్వండి.
సార్, ఆ లిస్ట్ ఒకటి ఇచ్చేయండి సార్. లిస్ట్
మూడో పద్ధతి ఏంటంటే జయలక్ష్మి ఎవరు సిఓ అంటారు, ఆవిడ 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 కంప్లైంట్ టూ మచ్ ఉంది. రెండు వేల మూడు వందల రూపాయలు ఒకరి దగ్గర కలెక్షన్ చేసి తీసుకొని అంటే
ఇది మార్టిగేజ్ సార్, డాక్యుమెంటేషన్ సార్, రిజిస్ట్రేషన్ ఫ్రీయే సార్, డాక్యుమెంటేషన్ చేయాలి కదా సార్.
ఫ్రీ కదా, డాక్యుమెంట్ ప్రింటెడే కదా,
అవును, మా దానికి డాక్యుమెంట్ రైట్తో చేయించారు సార్.
ఇక్కడ అలా చేయించారా?
అవును సార్.
జెరాక్స్ కాపీ ఏదైతే ఉందో కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు.
అడిగారు ఎవరన్నా ఆక్యుపై చేశారా అంటే ఎవరు ఇక్కడ ఆక్యుపై చేయలేదు. ఆక్యుపై చేయలేని వాళ్ళందరికీను ఈఎంఐలో ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో అది గవర్నమెంట్ భరించడానికి నూట యాభై కోట్లు ఎంతో అని ఫైనలైజ్ చేశారు మొత్తం స్టేట్ వైడ్. ఆ డబ్బులు కూడా గవర్నమెంట్ బ్యాంక్స్కి రిలీజ్ చేస్తారు. సో దాని గురించి కూడా మీరు ఎవరు ఆక్యుపై అవ్వలేదని చెప్పాం కాబట్టి మేము మీరు దాని గురించి కూడా వరి పని లేదు. అదే అదే మీకు కట్ అవుతుంది. ఎన్పిఎల్ గురించి కంగారు పడాల్సిన అవసరం లేదు.
దీని ద్వారా దీని ద్వారాగా ఒక ఒక పక్క నుంచి ఒక పక్క నుంచి గవర్నమెంట్ చెబుతున్నా నూట నలభై కోట్లు కట్టని చెప్తున్నా, రెండో పక్క నుంచి ఈ రోజు వరకు కూడా ఇప్పుడు కూడా ఇవాళ కూడా ఈ రోజు కూడా ఆగమ్మా ఈ రోజు కూడా ఫోన్లు చేస్తా ఉన్నారు. వాళ్ళు రెస్పాన్సిబిలిటీ లేకుండా చేస్తూ మిమ్మల్ని ఏం జరిపిస్తున్నారు? మీరు ఇప్పుడు దాకా డబ్బులు కట్టారు కానీ రెండు మూడు వాయిదాలు కలిపితే ఎన్పీలోకి వెళ్ళిపోతారు, ఎన్పీలో అయిపోయిన అందరూ రద్దు చేస్తామని చెప్తున్నారు. అంటే మిమ్మల్ని భయం ఆందోళన రప్పిస్తున్నారు. దీన్ని కొంతగా తగ్గించమని మేము చెప్తున్నాం. మీరు చెప్పింది.
దీని గురించి ఇప్పుడు
సోమవారం గ్రీవెన్స్లోకి వచ్చినప్పుడు ఒక కంప్లైంట్ ఎలాగ వచ్చింది, మమ్మల్ని డబ్బులు కట్టమని సతాయిస్తున్నారు, మేము కట్టలేని పరిస్థితిలో ఉన్నాం, మేమేమో అక్కడ రెంట్ కొంటున్నాం, రెంట్ డబ్బులు కడుతున్నాం, ఇక్కడ ఇన్స్టాల్మెంట్ కట్టమంటే మా వల్ల కావట్లేదు కాబట్టి మేము కట్టట్లేదు. దీని మీద జిఎంసీ కమిషనర్ గారు బ్యాంక్ టాప్ అఫీషియల్స్ లెటర్ రాయడం జరిగింది. దయచేసి వాళ్ళని ఇబ్బంది పెట్టకండి, వాళ్ళకి మేము ఇల్లు ఇవ్వలేదు కాబట్టి మేము వాళ్ళని ఫోర్స్ చేయట్లేదు, మీరు కూడా ఫోర్స్ చేయొద్దు, వాళ్ళని కట్టమని అడగండి అని ఒక లెటర్ కూడా రాయడం జరిగింది. కలెక్టర్ గారు కూడా ఎల్డిఎం బ్యాంక్ ఎల్డిఎం ఉంటారు కదా, లీడ్ బ్యాంక్ మేనేజర్, ఆయన కూడా పర్సనల్గా చెప్పడం జరిగింది, ఎవరిని ఫోర్స్ చేయకండి అని. అందుకే ఈ దృష్టిలో పెట్టుకుని గవర్నమెంటే డెసిషన్ తీసుకుని నూట నలభై రెండు కోట్లు స్టేట్ మొత్తం శాంక్షన్ చేసింది. ఆ డబ్బులన్నీ గవర్నమెంటే కట్టాలి.
మనము రెండు వేల పదిహేడు రెండు వేల పంతొమ్మిదిలో లబ్ధిదారులు మనందరం కదా, మనందరికి ఇల్లు వచ్చాయి. మనందరం రెండు వేల పదిహేడు రెండు వేల పద్నాలుగులో డీడీలు తీసాం, మనకి అందరికి ఇల్లు వచ్చాయి. ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఎనిమిది సంవత్సరాలు అవుతుంది కదా. మనకి బ్యాంక్ లోన్లు అవి రెండు సంవత్సరాలు అవుతుంది. మనకి టీడీపీ ప్రభుత్వం ఇస్తామని పాపం ప్రభుత్వం అనుకోకుండా ఓడిపోయింది. నెక్స్ట్ వైసీపీ ప్రభుత్వం డిసెంబర్లో, నవంబర్లో, సెప్టెంబర్లో ఎలాగ ఇస్తామని పేరు చెప్పుకొచ్చింది, మనకి ఇల్లు రాలేదు. ఈ రోజు ఏం చేస్తున్నాం, బ్యాంకు నుంచి ఒత్తిడి పెరిగిపోయింది. మనం ఏదైతే మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయల వడ్డీకి తీసుకున్నామో అప్పు ఏ టిడ్కోకి వెళ్ళాయో ఆ డబ్బులకి వడ్డీ కట్టవలసి వస్తుంది. కట్టిన ఏడలో మన సిబిల్ స్కోర్ పడిపోయిందండి. మన పిల్లలకి పెళ్లి చేసుకోవాలనుకున్నా, మన పిల్లలకి ఇంకొక ఏ కార్యక్రమం కార్యక్రమం చేసుకోవాలనుకున్నా ఆ సిబిల్ స్కోర్ పడిపోతే నువ్వు బంగారం పట్టుకుని ఇల్లు, అది సిల్వరే, అది ఇనుమే, అది బంగారం కాదమ్మా, మీకు సెల్లదు అని చెప్పే కార్యక్రమం ప్రతి బ్యాంక్ నుంచి కూడా మనకు ఒత్తిడి వస్తుంది. కాబట్టి మనకు ఒకటే కావాల్సింది, మా ఇల్లులు మాకు వెంటనే ఏ ఏవైతే మౌలిక సామాగ్రి సామాగ్రి ఏదైతే ఉందో తాగునీరు, కరెంటు, డ్రైనేజీ, రోడ్లు ఈ పూర్తి చేసి ఇవ్వాల్సిన బాధ్యత టాటా యాజమాన్యానికి ఉంది, అలాగే మన ప్రభుత్వానికి ఉంది. వీళ్ళందరూ కూడా మనకి సహకరించాలి. ఎందుకంటే మనం అప్పుడైపోయి రోడ్డు మీద కదా తిరుగుతున్నాం మనం, మనందరం పేదోళ్ళమే, మనందరం మధ్యతరగతి కుటుంబాలమే, మన అందరం కూడా తెగపడుతున్నారు కదా, మనకి ఇల్లు ఇవ్వరు కదా ఏ ప్రభుత్వం అయినా సరే. మన బాధలు చెప్పుకునే కార్యక్రమం మాత్రం తెలపరచండి.
టాటా ప్రాజెక్ట్స్ ఇన్ఛార్జిని మాట్లాడుతున్నానమ్మా. మీ అందరు ధన్యవాదాలు.
నమస్తే సార్.
మాది మా స్కోప్ వరకు వచ్చే వరకు బిల్డింగ్ బిల్డింగ్ వరకు పరిస్థితి అది. నా బిల్డింగ్ నాకు కంప్లీట్ చేసేసి నాకు చేయడానికి నాకేం పెద్ద ప్రాబ్లం కాదు. బట్ అల్టిమేట్లీ అందరూ వచ్చి అక్కడ ఉండాలి, హ్యాండ్ ఓవర్ అయిపోవాలా. హ్యాండ్ ఓవర్ అయిపోతే రోడ్లు అయినా కంప్లీట్ హ్యాండ్ ఓవర్ అయిపోతే అప్పుడు నాకు నాకు సెక్యూరిటీ ఉంటుంది. ప్రతి బిల్డింగ్ నేను సెక్యూరిటీ చేయలేను కదా. అదే నేను డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అదే నేను రిక్వెస్ట్ చేశాను. వాళ్ళు కూడా ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఈ రోజు సిచ్యువేషన్ ఏంటంటే విత్ ఇన్ వీక్ టైంలో కానీ టెన్ డేస్లో కానీ ఇన్ఫ్రా వాళ్ళకి కానీ వాళ్ళకి కానీ అందరికీ డబ్బులు ఇస్తా ఉన్నారు. ఇస్తామంటే కంపల్సరీ ఏప్రిల్ ఫస్ట్ నుంచి కంపల్సరీ స్టార్ట్ చేస్తారు అన్ని వర్క్లు. నేనైతే ఇరవై తారీఖు నుంచి మీ అందరం చూసి నేను ఏదో రకంగా ఇరవై నుంచి నేను స్టార్ట్ చేసుకుంటాను వర్క్. ఓకే.
ఇంకోటి మీరు మీరు మీ సైడ్ నుంచి ఏంటంటే అమ్మా, ఇక్కడ దొంగలు కొన్ని ఎక్కువ ఉన్నారు. లాస్ట్ టైం నాకు ఇప్పుడు ఏడు ప్లాట్లు మొత్తం పోయింది. కాబట్టి మీ సైడ్ నుంచి కూడా మాకు కొంచెం కోఆపరేషన్ కావాలి. తర్వాత ఎ- ఎలా ఉంటుందంటే మీరు ఉంటారమ్మా, బట్ ఉంటారు సమ్ టైమ్స్ మీలో అలాగే అంటే వేరే వాళ్ళు వచ్చి నేను ఈ ఇంట్లో ఉన్నాను అని అలా వస్తారు. అదొక్కటి చూసుకోండి, అది కూడా ఒకటి కొంచెం చూసుకోండి అంతే. ఆ, కాబట్టి మీరు నేను నేను నా సైడ్ శాయశక్తుల నాకు కూడా పేమెంట్ వస్తుంది. నేను ఆల్రెడీ రెండు సంవత్సరాల నుంచి పేమెంట్ గురించి వెయిట్ చేస్తున్నానమ్మా, ఇంతవరకు నాకు పేమెంట్ రాలేదు. ఒక వీక్ టైంలో ఒక ఒక వారం రోజులు వస్తుంది అన్నారు. వస్తే నేను ఇమీడియట్గా స్టార్ట్ చేస్తాను. అయినా సరే నేను మీ మీ అందరూ చూసి నేను ఇరవై తారీఖు నుంచి ఎట్టి బస్సులో నేను స్టార్ట్ చేస్తానమ్మా.
చేస్తున్నారా మేడం గారి దగ్గర ఏమైంది ఎంత విన్నారు కదా. తను చెప్పేది ఏంటంటే కరెంట్ పవర్ ఇవ్వడానికి మా అబ్జెక్షన్ లేదు, మీరు ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్కి వెళ్ళమని చెప్పారు. మనం రేపు ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్.